Lucky news కి స్వాగతం. ఈ నెల ఇరవై ఏడవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటలకు నగరంలో జగన్నాథ స్వామి రథయాత్ర నిర్వహించనున్నట్లు ఇస్కాన్ రాజమండ్రి మందిర కమిటీ ప్రతినిధులు శివానంద నిమాయదాస్, రవీంద్రదాస్ చైతన్య, హేమ నిమాయదాస్ చెప్పారు. గౌతమ ఘాట్లోని ఇస్కాన్లో బుధవారం ఉదయం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ స్థానిక శ్యామలానగర్ రామాలయం సెంటర్ నుంచి రథయాత్ర ప్రారంభమవుతుందన్నారు. ప్రతి ఏటా పూరిలో జగన్నాథ స్వామి రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుందని గుర్తు చేశారు. ఇస్కాన్ మందిరంలో కూడా జగన్నాథ స్వామి కొలువై ఇక్కడ కూడా రెండు వేల నాలుగు నుంచి ప్రతి ఏటా రథయాత్ర నిర్వహిస్తున్నామని గుర్తు చేశారు. సాధారణంగా రథయాత్ర అంటే ఉత్సవమూర్తులను ఊరేగిస్తారని, అయితే జగన్నాథ స్వామి రథయాత్రలో మూల విరాట్టును ఉంచుతారని ఆయన చెప్పారు. మందిరానికి రాని వాళ్ల కోసం స్వామివారే స్వయంగా బయటకు వచ్చి దర్శన భాగ్యం కల్పించడమే జగన్నాథ రథయాత్ర ప్రత్యేకతగా పేర్కొంటూ భక్తజనులు, పుర ప్రముఖులు పాల్గొని ఈ మహా సదవకాశం వినియోగించుకోవాలని కోరారు. కీర్తనలు, భజనల నడుమ శ్రీ జగన్నాథ, బలదేవ, సుభద్రల విగ్రహాలను రథంలో ఉంచుతామని ఇస్కాన్ స్వామీజీలు ముఖ్య అతిథుల సందేశాలు ఉంటాయని తెలిపారు. శ్యామలానగర్ రామాలయం నుంచి Jagruthi blood bank, Danavaipeta, Jampeta, Devi Chowk, Alluri Sitaramaraju centre, Devi Chowk, లక్ష శ్యామలానగర్ రామాలయం సెంటర్ నుంచి Jagruthi blood bank, Danavaipeta, Jampeta, Devi Chowk, Alluri Sitaramaraju centre, Devi Chowk, Lakshmivarapupeta, Kotagummam centre, main road, Kotipalli bus stand centre, head post office, railway goods centre, Mahakaleshwara ఆలయం మీదుగా రథయాత్ర ఇస్కాన్కి చేరడంతో ముగుస్తుందని వివరించారు. రథయాత్రలో భక్తజనులు పాల్గొని జగన్నాథస్వామి అనుగ్రహం పొందాలని కోరారు. రథయాత్ర ముగిశాక జగన్నాథస్వామి లీలలపై ప్రవచనం, యాభై ఆరు రకాల చప్పన్ భోగ నైవేద్యం, దీపహారతులు, అనంతరం విందు భోజన ప్రసాద వితరణ ఉంటాయని వివరించారు. శ్రీహరి.
ఇస్కాన్ రాజమండ్రి మందిరం నుంచి మా రాజమండ్రి పుర ప్రజలందరికీ కూడా ఇస్కాన్ జగన్నాథ స్వామి రథయాత్ర ఇరవై ఏడో తారీఖు శుక్రవారం నాడు అంగరంగ వైభవంగా మన రాజమండ్రిలో ప్రారంభం కానుంది. అందువల్ల మేము మొత్తము ఈ రాజమండ్రి పుర ప్రముఖులందరికీ కూడా, పుర ప్రజలందరికీ కూడా ఇస్కాన్ రాజమండ్రి తరపున సాదరంగా ఆహ్వానం పలుకుతున్నాం మేము అందరినీ. సో ఈ జగన్నాథ రథయాత్ర చాలా వైవిధ్యభరితమైనటువంటి రథయాత్ర ఇది. ప్రపంచవ్యాప్తంగా సుమారుగా ఇప్పుడు ఎనిమిది వందల పైచిలుకు మందిరాల్లో ఈ జగన్నాథ రథయాత్ర అంగరంగ వైభవంగా జరుగుతుంది. సో దీనికి పూరిలో అతి ప్రాచీనమైనటువంటి, ఎక్కువగా జనసంద్రంతో కూడినటువంటి ఉత్సవాల్లో జగన్నాథ రథయాత్ర చాలా విశేషమైనటువంటిది. ప్రచా ప్రపంచ ప్రాచుర్యం పొందినటువంటి రథయాత్ర ఇది. ఈ రథయాత్రలో ముఖ్యంగా మూలవరులైనటువంటి మూల విరాట్ స్వామివారి జగన్నాథుడు, బలదేవుడు, సుభద్రాదేవి వాళ్ళు స్వయంగా వాళ్ళు మూలవరులు తీసుకొచ్చి రథాల మీద ఉపస్థితం చేస్తారు. సో జనాలు అంటే భక్తులందరికీ కూడా మందిరానికి రాలేనటువంటి వాళ్ళు కావచ్చు, ఇతరమైనటువంటి వేరే వేరే పరిస్థితుల వల్ల భగవద్ దర్శనం కాలేనటువంటి వాళ్ళకి భగవంతుడే స్వయంగా తానే మందిరం నుండి బయటకు వచ్చి వాళ్ళకి దర్శనం ఇచ్చి వాళ్ళని అనుగ్రహించేటువంటి మహోత్కృష్టమైనటువంటి కార్యక్రమం ఈ జగన్నాథుడి యొక్క రథయాత్ర. ఇది మనకి ఒరిస్సాలోని పూరి జగన్నాథ మందిరంలో ప్రతి సంవత్సరం కూడా మనకి ఈ రకంగా రథయాత్ర జరుగుతుంది. దా ఆ రథయాత్ర పురస్కరించుకుని మన రాజమండ్రి మందిరంలో ఉన్నటువంటి శ్రీ జగన్నాథ బలదేవ్ సుభద్ర దేవులకు కూడా ఎప్పుడు ఏ రోజైతే మనకి పూరిలో రథయాత్ర జరుగుతుందో అదే రోజుని పురస్కరించుకుని మనం ఇక్కడ కూడా మన రాజమండ్రి మన పట్టణంలో కూడా మన రథయాత్ర సుమారుగా రెండు వేల నాలుగో సంవత్సరం నుంచి ఇప్పటి వరకు సుదీర్ఘంగా మనము ఒక పదిహేను సంవత్సరాల నుంచి మనము దగ్గర దగ్గర ఈ యొక్క రథయాత్రలు మనము నిర్విఘ్నంగా చేస్తున్నాము. ఎక్కడా కూడాను ఏ రకమైనటువంటి ఎవరికి ఇబ్బంది లేకుండా, ఎవరు ఏ రకంగానో ఎవరికి ఏ రకమైన సమస్యలు లేకుండా అందరూ సంతోషంగా ఉండేలాగా ప్రపంచ శాంతిని కోరుతూ అందరిలో మత సామరస్యాన్ని నింపుతూ సౌభ్రాతృత్వంతో భగవద్ అనుగ్రహం లభించాలనేటువంటి ఉద్దేశంతో ఈ రథయాత్రని ఇస్కాన్ చేపడుతుంది. అందులో భాగంగా మనకి ఇరవై ఏడో తారీఖు శుక్రవారం నాడు మనకి రథయాత్ర ఏవి అప్పారావు రోడ్లో ఉన్నటువంటి రామాలయం సెంటర్ నుంచి ప్రారంభమయ్యి ఇది అక్కడ నుంచి దానమేపేట, అక్కడ నుంచి దేవీ చౌక్ మీదుగా మనకి కందకం రోడ్డు, అక్కడ నుంచి మెయిన్ రోడ్లో నుంచి శ్యామలా సెంటర్, అక్కడ నుంచి కోటివేలు బస్ స్టాండ్, అక్కడ నుంచి మహాకాళేశ్వర మందిరం నుంచి ఇస్కాన్ మందిరానికి చేరుకుంటుంది. ఆ తర్వాత భగవంతుడికి గౌతమి ఘాట్లో ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకమైనటువంటి ఆ కార్యక్రమాల్లో భాగంగా అక్కడ జగన్నాథుడి యొక్క మహత్యం గురించి, రథయాత్ర యొక్క మహత్యం గురించి మనం ప్రవచనంతో పాటుగా భగవంతుడికి మహాహారతి, అందరికీ భక్తులందరూ కూడా మహాప్రసాద వితరణ అనేటువంటిది కార్యక్రమం ఉంది. అందువల్ల యావన్ మంది రాజమండ్రి పుర ప్రముఖులు, రాజమండ్రి ప్రజలు, భక్తులందరూ కూడా ఈ రథయాత్రలో పాల్గొని ప్రత్యక్షంగా భగవంతుని యొక్క రథాన్ని మన చేతులతో మనము లాగి భగవద్ అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. హరే కృష్ణ.
రథయాత్రలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, ఈ జగన్నాథ రథయాత్రలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే, స్వయంగా ఆ రాజు ఆ యొక్క భగవంతుని ముందు తన స్వహస్తాలతో భగవంతుడిని ఆహ్వానిస్తూ చీ చీపురుతో శుభ్రం చేస్తాడనమాట. అంటే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు భగవంతుడు, ఆయన స్వయంగా ఈ యొక్క రథయాత్రలో పాల్గొన్నప్పుడు వారి యొక్క రాజు స్వయంగా ఏం చేస్తున్నాడంటే చీపురుతో శుభ్రం చేస్తూ ఉన్నాడంటే ఎంతటి చక్రవర్తి అయినప్పటికీ కూడా భగవంతుడు యొక్క దాసుడు అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ గుర్తు చేస్తూ ఉన్నారు. సో అందువల్ల ఏంటంటే జగన్నాథ రథయాత్ర చాలా విశేషమైనటువంటిది. ఈ యొక్క రథయాత్రలో భగవంతుడిని రథం మీద దర్శించడం, ఆ రథాన్ని తమ స్వహస్తాలతో లాగడం అన్నటువంటిది వాళ్ళు పునర్జన్మ లేకుండా చేసుకునేటువంటి ఒక గొప్ప అవకాశము. అదేవిధంగా ఇక్కడి నుంచి మనం పూరి క్షేత్రానికి వెళ్ళి అదే రోజు మనం రథయాత్రలో పాల్గొనాలి అంటే అందరికీ సాధ్యం కాదు. సో ఇక్కడ ఉన్నటువంటి అవకాశాన్ని ఇక్కడ రాజమండ్రి యొక్క పుర ప్రజలు, చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ జగన్నాథుని యొక్క కృపని పొందాల్సిందిగా మేమంతా కూడా మనస్ఫూర్తిగా అందరినీ ఆహ్వానిస్తూ ఉన్నాం. హరే కృష్ణ.
తారీఖున శుక్రవారం రోజు జరుగుతుంది. ఈ కార్యక్రమానికి, మహోత్సవానికి భక్తులందరికీ ఆహ్వానం తెలుపుతూ ఇస్కాన్ వారు అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉన్నారు. ఆ రోజున మధ్యాహ్నం మూడు గంటలకి జేఎన్ రోడ్ రామాలయం దగ్గర నుంచి ఈ రథయాత్ర ప్రారంభమవుతుంది. మొదటగా పుర ప్రముఖులు కొంతమంది వచ్చి ఈ రథయాత్ర విశేషం గురించి చెప్పడం జరుగుతుంది. వారి చేతుల మీదకి ఈ రథయాత్ర ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి ప్రారంభమై దానవపేట, తర్వాత బేబీ చౌక్, తర్వాత లక్షవారపేట మీదుగా కోటగుమ్మం సెంటర్, ఆ డౌన్ మెయిన్ రోడ్ మీదుగా శ్యామలా సెంటర్, కోటిపల్లి బస్ స్టాండ్, తర్వాత గూడ్స్ గేట్ సెంటర్, తర్వాత మహాకాళేశ్వర్ టెంపుల్, అలాగొస్తూ ఇస్కాన్ టెంపుల్కి వచ్చేస్తుంది. సాయంత్రం ఇస్కాన్ టెంపుల్లో, ఇక్కడ ఇస్కాన్ టెంపుల్ ప్రాంగణంలో కార్యక్రమాలు ఉంటాయి. సాంస్కృతిక కార్యక్రమాలు, తర్వాత జగన్నాథ లీలపై ప్రవచనము, ఆ తర్వాత జగన్నాథునికి చప్పన్ భోగ నైవేద్యము, తర్వాత మహాప్రసాద వితరణ ఉంటుంది. అందరికీ భక్తులందరూ కూడా భోజన ప్రసాద వితరణ ఉంటుంది. సో ఈ కార్యక్రమం చాలా అద్భుతమైంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల మన యొక్క సమస్త పాపాలు కూడా ప్రక్షాళన అవుతాయి. జగన్నాథుని రథం మీద దర్శించుకున్న వాళ్ళు, జగన్నాథ రథంతో నడిచిన వాళ్ళు, జగన్నాథ రథాన్ని లాగిన వాళ్ళు, వారందరూ కూడా సమస్త పాపాల నుంచి ప్రక్షాళన అవుతారు. ఇది ఎంతో అద్భుతమైన అవకాశం. భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొనాల్సిందిగా కోరుతున్నాము. అందరికీ ఆహ్వానం తెలుపుతున్నాం. హరే కృష్ణ.